ఈ చిరికిపల్లి గురుస్వామి వారు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ ఆలయ ఫౌండర్గా ఉంటూ వాళ్ళ పెద్దల నుంచి పెద్దల నుంచి ఆయన తీసుకున్నారు. ఈ స్థలాన్ని కానీ ఇక్కడున్న దేవుణ్ణి కానీ జాగ్రత్తగా కాపాడుకుంటూ ఎవరు కబ్జా చేయకుండా దేవాలయాన్ని ఈ విధంగా, అలాగే గోసేవ చేసుకుంటూ ఈ విధంగా వారు చేసుకుంటూ వస్తున్నారు. వారికి అన్ని విధాల ముందు ముందు చేసే అన్ని కార్యక్రమాలు బాగా చేయాలని, ఈ ఆలయానికి శక్తి పెరగాలని ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టడం జరిగింది. వారు నిన్న సిద్ధమంగళ స్తోత్ర పారాయణానికి వారు రాలేరు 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 కాబట్టి ఆ స్తోత్రాన్ని ఈరోజు ఇక్కడ మనం పారాయణ చేయడం జరిగింది. ఈ స్తోత్ర స్తోత్ర పారాయణ చేస్తే గురుబలం పెరుగుతుంది. ఎప్పుడైతే గురుబలం పెరిగిందో మిగతా గ్రహ దోషాలన్నీ కూడా అంత ప్రభావం చూపించవు. గురువు యొక్క బలం గట్టిగా ఉంటే మిగతా గ్రహాలు బలంగా లేకపోయినా మనకి ఆ గురుబలం ద్వారా నిత్య జీవనానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆ విధముగా ఇక్కడ దత్తాత్రేయ స్వామి అభిషేకం కూడా మనం చేస్తున్నాం. ఆలయానికి అన్ని రకాల శక్తులు వచ్చి ఆలయం బాగా అభివృద్ధి జరగాలని మా ఆకాంక్ష. మరి ఈ రోజు నాలుగవ రోజు పూజా కార్యక్రమాలను చక్కగా పూర్తి చేసుకున్నాం. చక్కగా నాలుగు రోజులు పూర్తి చేసుకున్నాం. ఇంకా మనకి ఆరు రోజులు మాత్రమే ఈ పూజా కార్యక్రమాలు ఉంటాయి. కావున మనం ప్రతిరోజు కూడా చండీ హోమం చేస్తున్నాం. ఉదయం పూట, సాయంత్రం పూట సాయంత్రం పూట వారాహి అమ్మవారి హోమం చేస్తున్నాం. కావున భక్తులందరూ కూడా ఈ హోమ కార్యక్రమంలో ప్రత్యక్షంగా పాల్గొనాలని నా యొక్క కోరిక. ఎందుకంటే అందరూ కూడా మీ వ్యక్తిగతంగా ఇళ్లల్లో చేయించుకునే స్తోమత ఉండొచ్చు, ఉండలేకపోవచ్చు. ఇలా సామూహికంగా జరుగుతున్న దాంట్లో వచ్చి పాల్గొనడం వలన తక్కువ ఖర్చుతో చేసుకునే అవకాశం రావడము, అలాగే ప్రతిరోజు కూడా చేస్తున్నాం. ఇక్కడ ఒక వాతావరణం శక్తి కేంద్రీకృతం అవుతుంది. ఇక్కడికి వచ్చి పాల్గొనడం వల్ల మంచి ఫలితాన్ని కూడా మనం పొందవచ్చు. కావున ఈ హోమంలో పాల్గొన్న వాళ్ళు మీకు తెలిసిన చుట్టాలకు కానీ భక్తులకు కానీ కూడా తెలియపరిచి ఈ హోమ కార్యక్రమంలో పాల్గొనేలాగా వారికి తెలియచేయండి. తెలియచేయడం వలన కూడా మనకు ఫలితం వస్తుంది. చేసేవారికి, చేయించేవారికి, చేసేది చూసేవారికి, ఈ చేయడానికి ఆమోదం తెలిపిన వారికి కూడా సమభాగాలుగా ఫలితాన్ని పంచుతారట. అది ఏ పనైనా, మంచి పనైనా చెడ్డ పనిలోనైనా వీరు నలుగురు కూడా భాగస్వాములుగా ఉంటారు. కావున మీరు పాల్గొనండి. మీకు తెలిసిన వాళ్ళని కూడా దీంట్లో పాల్గొనేలాగా చేయండి. ఇంకొక ఆరు రోజులు అంటే ఐదవ తారీఖు మహాపూర్ణాహుతి జరుగుతుంది. అలాగే ఈ పది రోజులు కూడా జరిగే అన్న సమారాధన కార్యక్రమానికి, ఐదవ తారీఖు జరిపించబడే విశేష అన్న సమారాధన కార్యక్రమానికి భక్తులు ధన రూపేణా వస్తు రూపేణా కూడా సమర్పించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారని తెలియజేస్తున్నాం. ప్రతి సంవత్సరము కూడా వారాహి నవరాత్రులు ఏదో ఒక దేవాలయంలో చేసి అచ్చంగా వారాహి అమ్మవారిని ఆరాధించకుండా మనకి ప్రధాన దేవత అయినటువంటి లలితాత్మ సుందరి శ్రీచక్ర రూపంలో అమ్మవారు కేంద్రంగా ఉంటారు కాబట్టి శ్రీచక్ర నవావరణార్చన, అలాగే చండీ హోమం, సమస్త దేవీ దేవతా శక్తులన్నీ కూడా ఈ చండీ హోమంలో ఆ శ్లోకాల్లో ఇమిడీకృతమై ఉన్నాయి. ఏడు వందల శ్లోకాలు ఉంటాయి చండీ చండీ హోమం అంటే ఆ ఏడు వందల శ్లోకాలతో హోమం చేస్తారు. కేవలం వారాహి అమ్మవారిని ఒక్కరినే ఆరాధించకుండా ప్రధాన అమ్మవార్లు అయినటువంటి లలితా త్రిపుర సుందరి అమ్మవారిని, చండీ అమ్మవారిని కూడా ఈ వారాహి నవరాత్రుల్లో మనం చేస్తూ వస్తున్నాం. ఇంతకు ముందు సంవత్సరం బోడుప్పల్లో లక్ష్మీనగర కాలనీ లక్ష్మీ గణపతి దేవస్థానంలో శతచండీ శతరుద్రయాగంగా చేశాం. ఈ సంవత్సరము అంత శక్తి మనకి లభిస్తుందా లేదా అని ఒక అనుమానంతో ప్రతిరోజు కూడా చండీ హోమం చేయడం, ఆ శతచండీ పారాయణ అంటే ఏడు వందల శ్లోకాలతో ఉన్న చండీ సప్తశతిని వంద సార్లు పారాయణ చేస్తారు పది రోజుల్లో, పది సార్లు హోమం చేస్తారు. శతరుద్రము అంటే ఏకాదశ వార రుద్రాభిషేకాలు చేయించుకుంటూ ఉంటారు చాలా మంది. అటువంటి ఏకాదశ రుద్రాభిషేకాలు పదకొండు సార్లు చేసిన తర్వాత పదకొండు రుద్ర హోమాలు చేస్తారు. అది సత్చండి శతరుద్రము. అలాగే వారాహి హోమము. ఇప్పుడు అలా కాకుండా రోజు చండీ హోమము, వారాహి హోమము, ఈ సంవత్సరము శ్రీచక్ర నవావరణార్చన కూడా మనం ఇక్కడ చేస్తున్నాం. అది ఎవరి సహకారంతో? నా మానసిక ప్రోద్బలమే తప్ప చేయించుకునేదంతా భక్తులే. లాస్ట్ ఇయర్ జరిగింది. భక్తులందరూ కూడా విశేషంగా కార్యక్రమం స్టార్ట్ అయిన మూడో రోజు నుంచి ఆ కాలనీ వాసులు, చుట్టుపక్కల వారందరికీ కూడా ఇక్కడ ఒక యాగం జరుగుతుందని తెలిసి వారందరూ వచ్చి తలో చెయ్యి వేయడం వల్ల ఆ యాగం బాగా జరిగింది. ఇక్కడ కూడా భక్తులందరూ కూడా ఈ యొక్క సదావకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని చెప్తున్నా. ఎందుకంటే అందరూ అన్నీ చేయించుకునే శక్తి ఉండకపోవచ్చు. ఇట్లాంటి జరుగుతున్నప్పుడు ప్రత్యక్షంగా పాల్గొంటే ఒక స్థానంలో శక్తి మనకి ఇక్కడ మీరందరూ కలిస్తే ఒక శక్తి ఇక్కడ వస్తుంది. ఎందుకంటే మన ఇల్లే తీసుకోండి, వంటింట్లో ఉన్న వాతావరణం హాల్లో ఉండదు, హాల్లో ఉన్న వాతావరణం బెడ్రూమ్లో ఉండదు, దేవుడి రూములో ఉన్న వాతావరణం ఇంకే రూముల్లో ఉండదు. మన ఇంట్లోనే ఒక్కొక్క చోట ఒక్కొక్క వాతావరణం ఉంటుంది. ఎందుకు? అక్కడ ఏ ఎటువంటి మనం పనులు చేస్తున్నామో దానికి తగ్గ శక్తి కేంద్రీకృతం అవుతుంది. అలాగే ఈ దేవాలయం కూడా ఒక శక్తికి కేంద్రం.
ఇక్కడ ఏమి జరగాలయ్యా అంటే ఈ మూలమంత్ర హోమములు, స్వామివారికి విశేష అభిషేకములు అవి ఎలా జరగాలి? మన గోత్రనామాలతో కాదు, ముందుగా స్వామివారి గోత్రనామముతో ఏ ఆలయంలో అయితే నిత్య అభిషేకాలు అలాగే హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయో ఆ ఆలయానికి శక్తి బాగా పెరుగుతుంది. అప్పుడు భక్తులు ఎవరైనా ఆలయానికి వచ్చి మూడు ప్రదక్షిణాలు చేసిన తర్వాత వారి మనసులో ఉన్న కోరికతో నమస్కారం చేసుకుంటే వాళ్ళకి ఆలయంలో ఉన్న శక్తి వలన ఆ మూడు ప్రదక్షిణాలు చేయగానే ఆ శక్తి వారి శరీరాన్ని కూడా తగులుతుంది కదా. గుడి చుట్టూ శక్తి ఉంది, అక్కడ అగ్ని ఉంది, అగ్నికి దగ్గరగా తిరిగితే ఆ వేడి మనకు తగులుతుంది, అది మనకు తెలుస్తుంది, అది వేడి కాబట్టి. దేవాలయంలో తిరిగినప్పుడు మనకు తెలియకపోవచ్చు, కానీ ఆ శక్తిలో మనం ఉంటాం. అప్పుడు మన మానసికంగా ఏమైనా కోరుకున్న కోరికలు ఏవైతే ఉంటాయో అవి తీరడానికి అవకాశం ఉంటుంది. అందుకనే దేవాలయాన్ని ఎంచుకుని మాత్రమే నేను ఈ వారాహి నవరాత్రులు చేస్తున్నాను. నేను చేస్తున్నానంటే అమ్మ చేయిస్తుంది. మా గురువు గారైనటువంటి శ్రీ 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 సత్యానంద భారతీ స్వామి వారి యొక్క ఆశీస్సులతో ఇంతకు ముందు సంవత్సరం ఆ యాగం తలపెట్టాను. అనుకోకుండా ఆ యాగానికి ముందే వారు సిద్ధి పొంది శివైక్యం జరగడం జరిగింది. వారు లేకపోయినా, భౌతికంగా లేకపోయినా వారు ఎప్పుడూ కూడా వారి ఆశీస్సులు మాకు అందిస్తూనే ఉంటారు. వారి యొక్క ఆశీస్సులతోనే ఈ సంవత్సరం కూడా చేస్తున్నాం, మళ్ళీ సంవత్సరం కూడా చేస్తాం. ఏ గుళ్ళో అవకాశం ఉంటే ఆ గుళ్ళో, కాకపోతే అందరూ కూడా భక్తులు నడిపించుకునే కార్యక్రమమే. మీ భక్తులందరూ కూడా ఎంతమంది వచ్చి ఇక్కడ పాల్గొంటే అంత బాగా వైభవంగా యాగ కార్యక్రమం జరుగుతుంది. ఇది ఎంతో యోగం ఉంటే గాని ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం జరగదు. ఎందుకంటే ఒక ఆలయంలో ఒక ధర్మకర్త లేకపోతే ఇంకెవరో సంకల్పించి చేస్తున్న కార్యక్రమం కాదు. అనుకోకుండా ఈ ఆలయాన్ని ఎంచుకోవడం కూడా అనుకోకుండా జరిగింది. వేరే సరూర్ నగర్లో వేరే దేవస్థానంలో చేద్దాం అనుకుని వాళ్ళు సరిగ్గా మనల్ని సరిగ్గా మనకి స్పందన లేనప్పుడు ఆలయ చైర్మన్ గారు గోపాల్ గురుస్వామి గారు ఏదో మెసేజ్ చేశారు గుడిది, అరే ఇక్కడే చేస్తే ఎలా ఉంటుంది అనుకున్నాం. సరే మాట్లాడి వచ్చి చేస్తే సరే ప్రచారం చేయండి, నలుగురికి తెలియజేయండి, వచ్చే వాళ్ళు వస్తారు, ఎవరికి యోగం ఉంటే వాళ్ళు వస్తారు. అలాగే మీ అందరికీ యోగం ఉంది, ఈ యాగ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మీ అందరికీ వీలైతే మళ్ళీ ఐదవ తారీఖు శనివారం వచ్చి యాగభస్మం తీసుకుని ఆ రోజు అన్న సమారాధనలో అన్నప్రసాదం కూడా తీసుకుని వెళ్ళండి. మళ్ళీ రేపొద్దున ఎనిమిది గంటల నుండి ఈ పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. స్వస్తి. సహనాభవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.